శ్రీ హనుమాన్ శోభాయాత్ర బైక్ ర్యాలీ విజయవంతం చేయండి కేఎన్ఆర్ శ్రీ హనుమాన్ విజయోత్సవం కమిటీ ఆధ్వర్యంలో ఏప్రిల్ పన్నెండవ తేదీ శనివారం జరగబోయే శ్రీ హనుమాన్ బైక్ ర్యాలీ మరియు శోభాయాత్ర కార్యక్రమంలో అందరూ పాల్గొని విజయవంతం చేయాలని కోరుతూ డాక్టర్ కేఎన్ఆర్ ఫౌండేషన్ చైర్మన్ డాక్టర్ కరణం రెడ్డి నరసింహరావు కోరారు ఈ సందర్బంగా ఆయన మాట్లాడుతూ ఏప్రిల్ పన్నెండున గాజువాక వంటిల్లు కూడల్ నుండి మధ్యాహ్నం రెండు గంటల ముప్పై నిమిషంలకు బైక్ ర్యాలీ ప్రారంభమవుతుందని తెలిపారు హనుమాన్ విశాఖ మహానగరంలో ఉన్న హిందూ బంధువులందరికీ శ్రీ హనుమాన్ విజయోత్సవ కమిటీ నుంచి ఇదే మా ఆహ్వానం శ్రీ హనుమాన్ విజయోత్సవం సందర్భంగా ఈ నెల పన్నెండవ తేదీ శనివారం సాయంత్రం ఐదు గంటలకు బీచ్ రోడ్డులోని లోని పార్క్ హోటల్ వద్ద ప్రారంభమయ్యే హనుమాన్ శోభయాత్రకు మీరందరూ కుటుంబ సభ్యులతో భారీగా తరలి రావాలని విజ్ఞప్తి ఆర్కే బీచ్ కాళీమాత ఆలయం వరకు సాగే భారీ శోభయాత్రను విజయవంతం చేయండి ఏప్రిల్ పన్నెండవ తేదీ శనివారం విశాఖ జిల్లా బీచ్ రోడ్లో జరగబోయే శ్రీ హనుమాన్ శోభాయాత్ర బైక్ ర్యాలీ యొక్క ప్రచార రథాన్ని మేము తయారు చేయడం జరిగింది ఆ రోజు పన్నెండవ తేదీ మధ్యాహ్నం రెండున్నర గంటలకి రాజువాక కనిత్ రోడ్డు వంటిల్లి వంటిల్లి జంక్షన్ నుంచి వెయ్యి బైకులు వంద కార్లతో ప్రచార రథంతో ఇక్కడ పూజ చేసి బైక్ ర్యాలీ ప్రారంభించడం జరుగుతుంది బిహెచ్పీవీ ఎన్ఏడి మద్దిలిపాలెం త్రీ టౌన్ పోలీస్ స్టేషన్ పాలమాంబాగు నుంచి పార్క్ హోటల్ వరకు ఈ యొక్క ర్యాలీ వెళ్తుంది పార్క్ హోటల్ దగ్గర బైక్లు కార్లు అన్ని పార్కింగ్ చేసి అక్కడి నుంచి పాదయాత్రగా శోభాయాత్రలో విశాఖ జిల్లాలో ఉన్నటువంటి వివిధ ప్రాంతాల నుంచి అందరు భక్తులందరూ కూడా అక్కడ సాయంత్రం పావుతో వైదికి చేరుకుంటారు ఐదు గంటలకి శోభాయాత్ర పీ మోతతో తాళాలతో మంగళవాద్య వాద్యాలతో ఎంతోమంది మంది స్వామీజీలతో ఆ యొక్క కార్యక్రమం కరెక్ట్గా ఐదు గంటలకు ప్రారంభమవుతుంది కాళీమాత టెంపుల్ ఆర్కే బీచ్ వరకు ఈ యొక్క శోభాయాత్ర పాదయాత్ర జరుగుతుంది అక్కడ మహాహారత్తో ఈ యొక్క కార్యక్రమం పూర్తవుతుంది విశాఖపట్నం జిల్లాతో పాటు పక్క జిల్లాలో ఉన్నటువంటి హిందూ బంధువులందరూ కూడా ఆ రోజు సికంద సాటర్డే కాబట్టి సెలవు కాబట్టి భారీగా తరలి వచ్చి ఈ యొక్క కార్యక్రమాన్ని విజయంతో చేయాలని కోరుకుంటున్నాను